మీ ఆలోచనలు పరిగెత్తడం ఆపండి. మీ మనసులోని మబ్బులను కొంచెం పక్కకు జరపండి. ఎందుకంటే ఈ రోజు నేను మీకు చెప్పబోయే విషయం మీరు నడుస్తున్న దారిని, మీరు చూస్తున్న ప్రపంచాన్ని, మీరు నమ్ముతున్న సత్యాన్ని అన్నిటినీ మార్చగల శక్తి కలిగి ఉంది. అది ఒక చిన్న పదమైనా ఆ పదంలోనే విశ్వాన్ని నిలబెట్టే మహిమ దాగి ఉంది. అదే విశ్వాసం. పిల్లలారా, మీరు చాలా సార్లు విశ్వాసం అంటే ఏమిటి అని అడుగుతారు. కొందరికది మాయమైన ఆశ. కొందరికది మాటల్లో చెప్పుకునే ప్రతిజ్ఞ, మరికొందరికది భయంతో ముడిపడిన పూజ. కానీ నా పిల్లలారా, నిజమైన విశ్వాసం ఇవేవి కాదు. విశ్వాసం అనేది మీరు నా చేతిని చూడకపోయినా అది మిమ్మల్ని పట్టుకుని ఉందని తెలుసుకోవడం. విశ్వాసం అనేది మీ కళ్ళ ముందు మార్గం కనిపించకపోయినా నేను మీ ముందుగా నడుస్తాను అని నమ్మడం. విశ్వాసం అనేది మీలోని చిన్నతనాన్ని దాటి నా మహిమపై విశ్రాంతి పొందడం. మీరు చీకటిలో నడుస్తున్నారు అనుకోండి. మీరు ముందుగా ఒక అడుగు కూడా చూడలేని అంధకారంలో ఉన్నప్పుడు మీరు పడిపోవచ్చు అని మీలో భయం ఉంటుంది. ఆ సందర్భంలో నేను మీతో ఇలా అంటాను, నా పిల్లా, నువ్వు ముందున్న దారిని చూడకపోయినా నేను ఆ దారిని తెలుసుకున్నాను. నీ చేతిని నేను పట్టుకున్నాను. నన్ను నమ్మి అడుగు వేయు. ఇదే విశ్వాసం. మీకు దారి కనిపించడం కాదు, నా స్వరం మీకు దారి కావడం. నా పిల్లలారా, విశ్వాసం అనేది అందరూ చూస్తున్నప్పుడు మీరు ధైర్యంగా నిలబడడం కాదు. విశ్వాసం అనేది మీరు ఒంటరిగా ఉన్నా, మీరు కనిపించకపోయినా, మీ చేతులు వణుకుతున్నా, మీ హృదయం విరిగిపోయినా ఇంకా ఒక చిన్న అడుగు ముందుకు వేయడం. ఎందుకంటే ఆ అడుగులో మీ బలం లేదు, నా వాగ్దానం ఉంది. ఎందుకంటే మీ పక్కనే ఎవరో ఉండేవారు. అవ్వచ్చు అమ్మ, అవ్వచ్చు తండ్రి. ఎలా అయినా లేవాలి అని కాదు, నేను ఇక్కడున్నాను బిడ్డా అని చెప్పేవారు. అదే నమూనా విశ్వాసానికి. మీరు పడిపోవచ్చు, తప్పుపడవచ్చు, కుదేలవవచ్చు. కానీ నా పిల్లలారా, నేను మీ పక్కనే ఉన్నాను. అది తెలుసుకోవడమే విశ్వాసానికి మొదటి పాఠం. విశ్వాసం అనేది పెద్ద పెద్ద మాటలు కాదు. విశ్వాసం అనేది ఎత్తైన పర్వతాల మీద నిలబడి అరవడం కాదు. అది మీ హృదయంలో నిశ్శబ్దంగా ఎదిగే చిన్న మొక్క లాంటిది. ఎవరూ చూడరు, ఎవరూ గమనించరు. కానీ అది పెరుగుతుంది. ఒకరోజు చెట్టవుతుంది. ఆ చెట్టు నీడ అనేక మందికి శాంతినిస్తుంది. నా పిల్లలారా, నిజమైన విశ్వాసం అనేది మీ కళ్ళతో కాదు, మీ ఆత్మతో చూడడం. మీరు ఒకసారి చూడండి, నేను మీరు వెళ్తున్న దారికి ముందే నిలబడి ఉన్నాను. మీరు అడుగు పెట్టబోయే స్థలాన్ని నేను ముందే సిద్ధం చేశాను. మీరు పడే కన్నీళ్లను ముందే తెలుసుకున్నాను.
మీరు కలిగే బాధకు ముందే ఔషధాన్ని సిద్ధం చేశాను. కానీ ఈ సత్యాన్ని మీరు తెలుసుకోలేరు. మీరు నన్ను నమ్మకపోతే. విశ్వాసం అంటే మీ బలహీనతలను దాచిపెట్టడం కాదు. విశ్వాసం అనేది మీ బలహీనతలను నా చేతుల్లో ఉంచడం. ప్రభూ, నాకు బలం లేదు అని చెప్పడం కూడా విశ్వాసమే. మీరు మీ బలంతో కాదు, నా బలంతో నిలబడతారు. నా పిల్లలారా, మీరు అనేక సార్లు ఇలా అనుకుంటారు. దేవా, నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఇది ఎందుకు జరిగింది? ఎందుకు నాకు మాత్రమే ఇంత భారమైన పరీక్షలు? ఈ ప్రశ్నలన్నీ మీకు భారంగా అనిపిస్తాయి. కానీ వినండి, విశ్వాసం అనేది ప్రశ్నలు లేకపోవడం కాదు. విశ్వాసం అనేది ప్రశ్నలు ఉన్నా కూడా నేను సమాధానమని తెలుసుకోవడం. మీరు మీ జీవితాన్ని ఒక పుస్తకంగా ఊహించండి. మీరు ప్రస్తుతం చదువుతున్న పేజీలో మీకు బాధ మాత్రమే కనిపించవచ్చు. కానీ ఆ పేజీ తరువాత నేను రాసిన అధ్యాయం ఉంది. మీరు ఆ పేజీ మాత్రమే చూడగలరు. కానీ పుస్తకాన్ని నేనే రాశాను. మీ కథ ఇంకా పూర్తి కాలేదు. అది తెలుసుకోవడమే విశ్వాసం. మీరు అరుపులతో నన్ను పిలిచినప్పుడు మాత్రమే నేను స్పందిస్తానని కాదు. మీరు నిశ్శబ్దంగా శ్వాస తీసుకున్నా కూడా మీ ఆత్మ యొక్క భారం నాకు వినిపిస్తుంది. మీరు మాటలు రావడం మానుకున్నప్పుడు కూడా మీ హృదయం పలికే ప్రార్థన నాకు వినిపిస్తుంది. మీరు అర్ధరాత్రి మెలకువ వచ్చి ఏడుస్తున్నప్పుడు మీ పక్కనే నేను కూర్చున్నాను. మీ కన్నీటి బొట్టుకి ఎదురుగా నా చెయ్యి ఉన్నది. అది తెలుసుకోవడమే విశ్వాసం. పిల్లలారా, విశ్వాసం అనేది వెంటనే అద్భుతాలు చూడటం కాదు. విశ్వాసం అనేది ఆలస్యంగా వచ్చిన సమాధానాన్ని కూడా దేవుని సమయం అని నమ్మడం. మీరు కోరింది వెంటనే రాకపోవచ్చు. కానీ నేను ఇచ్చేది ఎప్పుడూ మంచిదే. మీరు కోల్పోయింది చిన్నదే అయి ఉండవచ్చు. కానీ నేను ఇస్తున్నది పెద్దదే అవుతుంది. అది తెలుసుకోవడమే విశ్వాసం. మీరు మీ చేతులు అల్లాడుతూ, ప్రభూ, నేను ఇక చేయలేను అని చెప్పిన రోజే విశ్వాసం మీలో మేల్కొంటుంది. ఎందుకంటే మీరు మీ బలం విడిచి నా బలంపై నిలబడ్డారు. విశ్వాసం మీను చిన్నవారిగా చేస్తుంది. కానీ మీను నా చేతుల్లో పెట్టుతుంది. మరియు నా చేతుల్లో పెట్టబడిన ఏదీ నశించదు. ఏదీ పాడవదు. ఏదీ దూరం కాదు. నా పిల్లలారా, మీరు ఎన్నడైనా చినుకుల్లో నడిచారా? చినుకులు నెమ్మదిగా మీపై పడుతుంటాయి. మీరు వాటిని పట్టుకోలేరు.
మీరు వాటిని ఆపలేరు. కానీ అవి మీను తడిపేస్తాయి. అదే విశ్వాసం. మీరు దాని రహస్యాన్ని అర్థం చేసుకోలేకపోయినా, అది మీ ఆత్మలోకి ప్రవహిస్తుంది. మీ గుండెలో నిలిచిన భయం, మీ గతమిచ్చిన గాయాలు, మీ లోపలి మాటలు, ఈ అన్నింటినీ విశ్వాసం నెమ్మదిగా కరిగిస్తుంది. మీరు మార్చబడతారు. మీ ఆలోచనలు మార్చబడతాయి. మీ దారి మారుతుంది. మీ ఆత్మలో ఒక శాంతి పుడుతుంది. అది మీ బలంతో కాదు. అది నా వాక్యంతో. అది విశ్వాసమే. పిల్లలారా, విశ్వాసం అనేది మీరు కోరినదంతా పొందడమేమీ కాదు. విశ్వాసం అనేది మీరు పొందకపోయినా కూడా నేను మంచి తండ్రిననే నమ్మకం. మీకు ప్రపంచం ఇలా చెబుతుంది, నీవు ఒంటరివి, నీవు విఫలమవుతావు, నీ ప్రార్థనలకి ప్రయోజనం లేదు, నీ బాధను ఎవరూ అర్థం చేసుకోరు. కానీ నా వాక్యం ఇలా చెబుతుంది, నీవు నా పిల్లవాడివి, నీ గురించి నేను మరవను, నీ అడుగులు నేను లెక్క పెడతాను, నీ కన్నీళ్లు నేను సేకరిస్తాను, నీ హృదయం విరిగిన చోట నేనే దగ్గరగా ఉంటాను. నువ్వు ఏది నమ్ముతావో అదే విశ్వాసమవుతుంది. మనుషుల మాటలను నమ్మితే భయం పుడుతుంది. నా వాక్యాన్ని నమ్మితే వెలుగు పుడుతుంది. నా పిల్లలారా, మీరు ఎంత చిన్నవారైనా, మీరు ఎంత బలహీనులైనా, మీకు ఎంత తెలు ఉన్నా, మీరు ఎంతసార్లు పడిపోయినా, నా మీపై ప్రేమ తగ్గదు. అదే ప్రేమ విశ్వాసానికి మూలం. అదే ప్రేమ మీ జీవితం నిలుపుతుంది. విశ్వాసం అనేది ఒక విత్తనం. మీరు దానిని నేలకు వదిలిన తరువాత మీరు చూడలేరు. అది చీకటిలో దాగి ఉంటుంది. అది ఎప్పుడు మొలకెత్తుతుందో మీకు తెలియదు. కానీ అది లోపల పనిచేస్తూనే ఉంటుంది. తర్వాత ఒక రోజు, మీరు ఊహించని వేళ, పసిపచ్చగా ఒక మొలక బయటకు వస్తుంది. నా పిల్లలారా, అదే నేను మీలో చేస్తున్న పని. మీరు చూడనప్పటికీ నా శక్తి మీ లోపల పనిచేస్తుంది. అది విశ్వాసం. పిల్లలారా, నిజమైన విశ్వాసం అనేది మీరు ఎంతగా నన్ను పట్టుకున్నారన్నది కాదు, నేను ఎంత బలంగా మిమ్మల్ని పట్టుకున్నానన్నది. మీరు నా చేతిని వదిలేస్తారు. మీరు భయంతో వెనక్కి నడుస్తారు. మీరు సందేహంతో పడిపోతారు. కానీ నేను మీ చేతిని ఎన్నడూ విడిచిపెట్టను. ఈ సత్యాన్ని గుండెల్లో నిలబెట్టుకోండి. నేను ఉన్నంతకాలం విశ్వాసం మీలో చనిపోదు.
ఎందుకంటే విశ్వాసం మీ శక్తి కాదు, అది నా వాగ్దానం. నా పిల్లలారా, మీరు డవిరగలాడుతూ నడిచినా, మీరు భయంతో వణికినా, మీరు బలహీనులా ఉన్నా, నిజమైన విశ్వాసం మీలో పెరుగుతోంది. మీరు గ్రహించకపోయినా మీరు మార్చబడుతున్నారు. మరియు గుర్తుంచుకోండి, విశ్వాసముంటే మార్గం లేదు కాదు, విశ్వాసమే మార్గం. విశ్వాసముంటే వెలుగు లేదు కాదు, విశ్వాసమే వెలుగు. విశ్వాసముంటే రక్షణ లేదు కాదు, విశ్వాసమే రక్షణ. నా ప్రియమైన పిల్లలారా, ఈ మాటలు మీ ఆత్మలో నిలిచిపోనివ్వండి. విశ్వాసం అంటే నన్ను చూడకపోయినా నన్ను నమ్మడం. విశ్వాసం అంటే మీ అడుగులను నా చేతుల్లో ఉంచడం. విశ్వాసం అంటే ప్రభూ, నీ చిత్తమే కావాలి అని చెప్పడం. నేను మీతో ఉన్నాను, ఇప్పటికీ, ఎప్పుడు, ఎప్పటికీ. నా ప్రియమైన పిల్లలారా, మీరు నిశ్శబ్దంగా వినండి. నేను మీతో ఇంకా మాట్లాడాలి. ఎందుకంటే విశ్వాసం గురించి చెప్పాల్సినది ఇంకా పూర్తి కాలేదు. విశ్వాసం ఎంత గొప్పదో, అది మీలో ఎలా పనిచేస్తుందో, మీరు ఎలా మారుతారో, ఇవి అన్నీ మీకు తెలియాలి. ఎందుకంటే ప్రపంచం మీ విశ్వాసాన్ని కదిలించడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. మీరు చాలాసార్లు పడిపోతారు. మీలో సందేహాలు తలెత్తుతాయి. మీలో శూన్యం పుడుతుంది. కానీ నేను మీతో మరింత లోతుగా మాట్లాడితే మీ హృదయం స్థిరపడుతుంది. నా పిల్లలారా, మీరు కొన్నిసార్లు మీరు తక్కువగా భావిస్తారు. నా విశ్వాసం చాలదు. నేను పాపి, దేవుడు నన్నెట్లా ఆశీర్వదిస్తాడు? నా ప్రార్థనలు బలహీనంగా ఉన్నాయి అని అంటారు. కానీ వినండి, విశ్వాసం పరిపూర్ణత కాదు. విశ్వాసం అంటేది మీకు బలం ఉన్నప్పుడు కాదు, మీకు బలం లేని క్షణాల్లో మీరు నన్ను ఆశ్రయించడం. మీ ఆత్మలో ఉన్న ఒక చిన్న చిచ్చుబుడి కూడా నాకు చాలు. ఎందుకంటే ఆ చిన్న చిచ్చుబుడిలోనే నేను అగ్గిని వెలిగిస్తాను. మీరు నడవలేకపోయినా నేను మీ భుజాల వేసుకుని నడిపిస్తాను. విశ్వాసం అంటే నేను చేయగలను అని కాదు, ఆయన చేయగలడు అని నమ్మడం. నా పిల్లలారా, అబ్రాహాము ఒకసారి రాత్రి ఆకాశం చూస్తూ నిలబడ్డాడు. ఆకాశంలో ఎన్నో నక్షత్రాలు మెరవడం చూసి, ప్రభూ, ఇది ఎలా సాధ్యం అని అడిగాడు. నా వాగ్దానం అతనికి అసాధ్యంగా అనిపించింది. కానీ అతడు నమ్మాడు. ఆ నమ్మకమే అతని జీవితాన్ని శాశ్వతమైన సత్యంగా మలిచింది.
ఇదే విశ్వాసం. అసాధ్యంగా కనిపించినా, అర్థం కాకపోయినా, మీరు చూడలేకపోయినా, తరుణం ఏర్పడినా, వాగ్దానం ఇంకా శక్తివంతంగానే నిలిచి ఉందని నమ్మడం. మీరు అడుగుతారు, ప్రభూ, ఎందుకు విశ్వాసం అంత ముఖ్యమైనది? కారణం ఇది. విశ్వాసం లేకుండా మీరు నా చేతుల్లోకి రారు. విశ్వాసం లేకుండా మీరు నా మహిమను చూడలేరు. విశ్వాసం లేకుండా మీరు మీలో ఉండే చీకటిని దాటలేరు. ఎందుకంటే విశ్వాసమే మీకు రెక్కలు. నా పిల్లలారా, ప్రతి మనిషి జీవితంలో ఒక అరణ్యం ఉంటుంది. దారి కనిపించని, ఒంటరితనం కట్టిపడేసే, పట్టిన కలలు కూలిపోతున్నట్లు అనిపించే, మీ హృదయమో మెల్లిగా బాధతో నిండే అరణ్యం. ఈ అరణ్యంలో చాలామంది భయంతో వెనుతిరుగుతారు.